సింహరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా అనుకూలముగా ఉన్నది, మేలు జరిగే విధముగా ఉన్నది అనేటువంటిది తెలియజేస్తున్నాను. వీళ్ళు ఏదనుకున్నా మీ అనుకూలానికి తగ్గట్టు ఆ ప్రయత్నాలు చేసుకుంటారు, అనుకున్నవన్నీ సాధించుకుంటారు. శ్రమ ఉంటుంది, శ్రమకు తగినటువంటి ఫలితం రెండింతలు ఉంటుంది గాక అంతా మీకు విజయపథంలో ఈ మాసమంతా కూడా నడుస్తుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. సమయానికి అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం చేస్తారు. ఆదాయ మార్గాలు గతములో కంటే కూడా ఎక్కువగా పెరిగి మీకు మేలు జరుగుతుంది. ఆదాయము విపరీతముగా రావటం అనేటువంటిది జరుగుతుంది ఈ మాసములో. నూతన వస్త్ర ఆభరణాలు కొనుక్కుంటారు. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. పిల్లలకు కానీ ఇంట్లో ఉండేటువంటి వాళ్లకు కానీ ఇంటి పెద్దలుగా మీరు ఉండి వ్యవహరించి అన్ని రకాల మేలు చే చేయబోతున్నారు. అంతేకాకుండా ఒకవేళ మీరే వివాహం కావాల్సినటువంటి వాళ్ళైతే కూడా ఈ రాశి వాళ్లకు ఖచ్చితముగా వివాహాలు జరుగుతాయి ఈ మాసము. సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగం ఉన్నది ఈ మాసము. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. సమాజములో ప్రముఖుల నుండి అరుదైనటువంటి ఆహ్వానాలు పొందటము, లేదా ఈ రాశి వాళ్లకు అవార్డులు రావటము, లేదా బిరుదులు రావటము, ఇలాంటివన్నీ కూడా ఉండబోతున్నాయి. అలాగే బంధుమిత్రులతో దూర ప్రయాణాలు చేసేటువంటి సూచనలు ఉన్నవి. తద్వారా మీకు మేలు జరుగుతుంది గాక. చిన్ననాటి మిత్రులతో కొత్త వ్యాపారము అనేటువంటిది చెయ్యాలి అని ప్రారంభము చేయాలి, ఎలా చేద్దాము ఏమిటి అనేటువంటి దాని గురించి తర్జన భర్జనలు పడి ఒక అడుగు ముందుకు వేసి ఒక నిర్ణయానికి వచ్చే విధముగా ఉండబోతుంది గాక. అలాగే కొన్ని వ్యాపారాలు ప్రారంభించి లాభాలు పొందటం అనేది జరుగుతుంది. తప్పకుండా మీకు లాభాలు గడించి తీరుతారు మీరు. ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు అధికారుల యొక్క అనుగ్రహము పొంది పదోన్నతులు పొందుతారుగాక. అంటే మీకు ట్రాన్స్ఫర్లు రావటము, లేదా అప్గ్రేడ్ కావటము, లేదా శాలరీలు పెరగటము, ఇలాంటివన్నీ కూడా మీరు జరుగుతాయి మీకు. అలాగే నిరుద్యోగులకు చాలా కాలముగా వేచి చూస్తూ ఉండేటువంటి వాళ్లకు ఉద్యోగాలు తప్పకుండా వచ్చి తీరుతాయి. గట్టి ప్రయత్నాలు చేసుకోండి. అలాగే నూతన గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు ఏర్పాటు చేసుకుంటారు. ఇల్లు కొనాలి అని చూస్తారు, లేదా అపార్ట్మెంట్లు కొంతమంది కొంటారు గాక.
అలాగే మీకు ఒక పని ఏ పని చేద్దామన్నా ఆ పనికి మీ మిత్రుల నుండి సహాయ సహకారాలైతే మీకు పూర్తిగా అందుతాయిగాక. సంతానము విద్యా విషయాలపై దృష్టి సాధించి మేలు జరుగుతుంది. మీకు అసంతృప్తిగా ఉన్నటువంటిది ఏదో ఈ మాసము మంచి సంతృప్తి కలిగి ఎప్పటి నుంచో అసంతృప్తిగా ఉంది, మేలు జరిగింది అని సంతోషిస్తారుగాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. సినిమా రంగంలో ఉండే వాళ్లకు, అలాగే సీరియల్స్ నటించేటువంటి వాళ్లకు, అట్లాగే వ్యాపారం మన రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉండేటువంటి వాళ్లకు కూడా అనుకూలముగానే ఉన్నది. జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగత జాతకం అనేది చాలా అవసరము, చూసుకొని ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. మహాశివరాత్రి. మహాశివరాత్రి అంటే మనము మామూలుగా శైవ ఆలయాలకు, శివాలయాలకు అందరము భక్తజనం అంతా కూడా వెళ్ళటం చేయడం చూస్తూ ఉంటాం. ఏ పండుగ వచ్చినా, అలా విష్ణుపరమైనటువంటి పండుగలు వచ్చినా వెళతాము. శివాలయం మహాశివరాత్రి అంటే శివుడి అనుగ్రహం, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం వెళుతూ ఉంటాము, సహజమే. కానీ ఈ మహాశివరాత్రి నాడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితాలు బాగుంటాయి అనేటువంటిది ఒక్కటి మనం ఆలోచన చెయ్యాలి. ఏమిటంటే మామూలుగా మాస శివరాత్రి అనేటువంటిది ప్రతి మాసము వస్తుంది గాక. అయితే ఈ మాస శివరాత్రులు ఎక్కువగా పాటిస్తుంటాము కొంతమంది, కొంతమంది పాటించరు. అవి పాటించినా పాటించకపోయినా ఈ మాస శివరాత్రులు అన్నీ కూడా కలిసి ఒక్కనాడు మహాశివరాత్రి అని వస్తుంది. అందుకే జన్మానికో మహాశివరాత్రి అనేటువంటి పదం వాడుతూ ఉంటాం. ఈ మహాశివరాత్రి రోజు చేయవలసినటువంటిది ఏమిటి అనేది గనక ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, అందరూ ఉపవాసం అంటే ఉపవాసము అంటే తిండి తినకుండా ఉండటం అనేటువంటి దాని దగ్గరే ఆగిపోతున్నాం. అలా కాదు. ఉపవాసం అంటే ఏమిటి అంటే స్వామికి సమీపముగా ఉండటం, స్వామిని నిరంతరము మనము ధ్యానిస్తూ ఉండడము అనేటువంటిది ఉన్నది. శివపంచాక్షరి మంత్రానికి సంబంధించినటువంటి మహత్తు ఇంకొకటి లేదు అని ఉన్నది. ఓం నమ శివాయ శబ్దం అనేటువంటిది అంత పరమ పవిత్రమైనటువంటిది, అన్ని రంగాల వారికి మేలు చేసేటువంటిది అనేటువంటిది మనం గుర్తించాలి. ఆ రోజు ఉదయాన్నే మామూలుగా యథావిధిగా సూర్యోదయాత్ పూర్వమే తలస్నానము చేయటము, స్వగుడికి వెళ్ళటము, మనకు చేతనైనటువంటిది పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇలాంటివన్నీ తీసుకువెళ్ళి స్వామికి అభిషేకము చేసుకోవటము, చెరుకు రసము, పళ్ళ రసాలు వీటన్నిటితో చేయడం జరుగుతుంది.
అయితే మహాశివరాత్రి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు స్వామివారికి పెసరపప్పు ఇట్లాంటివి ఏవో చేస్తారు. పళ్ళ రసాలతో పళ్ళు, పలహారాలు ఇవి మాత్రమే పెడతారు. భోజనము నివేదన అనేటువంటిది చేసి పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకు అంటే ఉపవాసం ఉంటాము కాబట్టి మహాశివరాత్రిని. అయితే అన్ని రకాల వారికి, అన్ని రాసుల వాళ్లకు, పన్నెండు రాసుల వాళ్లకు ఏదో ఒక రాశిలో ఏదో ఒక నక్షత్రములో మనుషులు మనం జన్మిస్తాం. కానీ అన్ని రంగాల వాళ్లకు మేలు జరగాలి ఈ మహాశివరాత్రి నాడు, మనకు అనుకూలముగా కావాలి పరమేశ్వరుడి అనుగ్రహము అనుకునేటువంటి వాళ్ళు చేయవలసినటువంటిది ఏమిటి అంటే, చంద్రమౌళీశ్వరుడు ఆయన పరమేశ్వరుడు, పరమేశ్వరుడికి వేరే ఇది లేదు. కనుక మీరు చేయాల్సింది ఏమిటి అంటే, ఆ మరుసటి రోజు ముందు రోజు ఆ రోజు ఇచ్చినటువంటివి మరుసటి రోజు ఉపయోగపడేటువంటి విధముగా ఇవ్వవలసినటువంటిది ఒక కిలో బియ్యము, ఒక కిలో బెల్లము. ఈ రెండు బియ్యము బెల్లము రెండూ ఎప్పుడైతే మీరు తీసుకువెళ్ళి దానములాగా ఇస్తారో తప్పకుండా పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా కలుగుతుంది. ఎందుకు దానాలు ఇవి చేయమంటాము అంటే, ఎప్పుడు ఏది చేస్తే ఫలితమో అది చేస్తేనే ఫలితం. ఉత్తప్పుడు మనం ఏమి చేసినా ఉపయోగం ఉండదు. అంటే చెయ్యకూడదు అని కాదు, రావాల్సినంత ఫలితము రాదు, తక్కువ ఫలితం వస్తుంది. మరి ఎక్కువ ఫలితము రావాలి అన్నప్పుడు ఇలాంటి సందర్భాలలో మనము ప్రవర్తించినప్పుడే కదా మనకు మేలు జరుగుతుంది. అందువలన పళ్ళరసాలతోనూ అన్నిటితోనూ చేసుకుంటూ ఉంటారు సహజము. నిజానికి ఆ మరుసటి రోజు మాత్రము పనికొచ్చే విధముగా ఇవి ముందు రోజు కనుక దానము చేస్తే మీకు పరిపూర్ణమైనటువంటి మేలు కలుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.